ప్రెసెంట్ ఇంటర్వ్యూ ఇస్తున్నా.
హ్మ్.
ప్రెసెంట్ రా నేను presently I'm waiting for this week movies to release, to review them.
హ్మ్. హ్మ్.
I want to watch them. Review కాదు, ఫస్ట్ చూడాలి.
హ్మ్. హ్మ్.
యాజ్ అన్ ఆడియన్ నేను సినిమా ఎంజాయ్ చేయాలి, తర్వాత దానికి ఏమనిపించిందో నేను నా ఛానల్లో పెడతా.
హ్మ్. హ్మ్.
So yeah, I like enjoying life. Travel చేయాలి, జనాలతో మాట్లాడాలి, మీలాంటి వాళ్ళతో మాట్లాడాలి, మీ ఒపీనియన్ ఏంటి తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
I like the concept of human library.
హ్మ్.
ఏంటంటే పుస్తకాలు చదవడం కంటే మనుషులతో మాట్లాడితే వచ్చే నాలెడ్జ్ వేరే అని నా ఫీలింగ్.
నాలెడ్జ్ ఎక్కువ. హ్మ్.
సో లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటా, వర్క్ చేస్తాం, ఎక్స్పీరియన్స్ చేస్తాం లైఫ్ని.
హ్మ్.
ఫ్యూచర్లో ఫిలిం చేస్తాం, హిట్ ఆఫ్ ఫ్లాప్ పక్కన పెడితే I want to enjoy that process, అంతే.
ఇప్పుడున్న జనరేషన్‌లో గాని, ఇప్పుడున్న ఇదిలో గాని, పబ్లిక్‌లో ఇప్పుడు మీలాగా ఇన్‌ఫ్లుయెన్సర్స్ గాని మీ ఉన్న వాళ్ళు కొత్తగా డిఫరెంట్‌గా పబ్లిక్‌కి ఏదైనా చూపించాలని చెప్పే విధంగా ఉంటారు. సో, మీకెప్పుడు బోర్ కొట్టుద్ది మరి ఈ రివ్యూస్ చేయడం? అదేమైనా ఉందా? ఆ రోజు ఎప్పుడైనా వస్తదా మరి?
మేబీ నేను మేబీ నేను 5 రేటింగ్ 5 టమాటోస్ ఇచ్చిన రోజు నేను రిటైర్ అయిపోతా.
లేదా ఇలాగనే ఉంటారా? <laughs> 5 టమాటోసా?
అప్పుడు బోర్ కొట్టేస్తుంది, ఇంకా నేను ఇంకా ఏ సినిమాకి ఇవ్వాల్సిన అవసరం లేదు అనిపిస్తుంది.
ఆ!
But yeah, ratings don't matter. అది రేటింగ్ ఎలా not bore.
యాహ్! యాహ్!
Maybe నేను 6 years నుంచి మీమ్స్ చేస్తున్నాను కదా, నాకు ఇంకా బోర్ కొట్టలేదు.
అవును. హ్మ్.
అంటే నచ్చుతుంది, చేస్తున్నాం కదా, చూద్దాం.
హ్మ్.
ఆ రోజు మీకు చెప్తా ఇప్పుడు బోర్ కొట్టింది, ఇంకా సన్యాసం తీసుకున్నా ఆశ్రమం పెడుతున్నా అని చెప్పి.
అవునా?
అందుకే గడ్డం పెంచుతున్నాను, గడ్డం జుట్టు ఆశ్రమం.
ఓకే. నేనింకా మీరు మీ హెయిర్ స్టైల్‌కి, గడ్డంకి ఏమైనా ఫ్లాష్ బ్యాక్ ఉందా? లవ్ స్టోరీ ఉందేమో అడుగుదాం అనుకున్నా.
లే లవ్ స్టోరీ నేను పెద్ద బాధపడే టైప్ కాదు.
ఆ!
బాధపడే టైప్ అయితే పెంచేవాళ్ళేమో.
హ్మ్.
ఇప్పుడు నేను బాధపడితే గడ్డం గీసుకుంటానేమో.
అవునా?
యూజువలీ గడ్డం పెంచుతారు కదా, కానీ నేను గడ్డం తీసేస్తా.
అవును. పెంచుతారు ఎవరైనా. బాధపడతారా? ఓకే. మరి లవ్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా నవీన్ నాయక్ గారికి?
ఈ లవ్ స్టోరీస్ ఉన్నాయి, లవ్ చేస్తాం, మనుషులందరిని అన్నాగా లవ్ చేస్తారు కదా.
ఆ! <laughs> అలా కాదు.
ఇప్పుడు రోబో సినిమాలో రోబో లవ్ చేసింది, మనిషి, నేను మనిషినే కదా, లవ్ చేస్తాం.
ఆ! ఓకే.
లవ్ స్టోరీస్ ఉంటాయి.
హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్ ఉందా అని?
Yeah, love we have, I have a girlfriend.
హ్మ్. హ్మ్. Right. మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారు మరి?
గర్ల్ ఫ్రెండ్ గురించి రివ్యూ ఇవ్వమంటారా ఏంది?
<laughs> ఆ! లేదు లేదు. మేము మీరు అన్నారు ఏది మీ 2 డేస్ బ్యాక్ ఇచ్చారు కూడా. ఒక చిన్న ఇంటర్వ్యూ అది. చిన్న మమ్మల్ని చిన్న క్లిప్ ఇచ్చారు. నేను అలాంటి వాడిని కాదు. నేను అలా మాట్లాడనని చెప్పని అన్నారు కదా!
సంస్కారం.
ఆ! యాహ్! రైట్. మా సంస్కారం అది కాదు.
మీరు అడిగారా?
<laughs> మేము అడగం అది.
మేము అడిగా. ఓకే. యా, ఖాళీ టైంలో ఏం చేస్తున్నా?
<laughs> ఆ!
ఖాళీ టైంలో అంటే
ఎవరు దొరుకుతాడని చెప్పి చూస్తా ఉంటారా?
లేదు, ఖాళీ టైం అంటే ఐఎమ్ ఎప్పుడూ నేను కాంటెంట్ చేయడానికి ట్రై చేస్తుంటా, దానికి ఆ ప్రిపరేషన్లోనే ఉంటా ఎప్పుడు.
అవును. హ్మ్.
లేకపోతే ఏదన్నా క్రికెట్ ఆడడం, I like playing cricket, box cricket.
హ్మ్. హ్మ్.
మిమ్మల్ని కూడా ఇన్వైట్ చేశాను కదా, సో ఆడదాం వచ్చి మీరు
చేశారు. మీరు బ్యాట్స్‌మెనా? బౌలరా మరి ముందే చెప్పండి.
నేను ఆల్రౌండర్, నేను బ్యాటింగ్ చేస్తా, bowling, but I'm batsman, opening.
హ్మ్. ఇంకా మీరు సాంగ్స్ గాని అట్లా ఏమైనా పాడగలుగుతారా?
సాంగ్స్ పాడగలుగుతాను కానీ వద్దు, ఇప్పుడు పాడాలని లేదు, లిరిక్స్ అవన్నీ గుర్తుండవు.
ఏ? ఓహో! లేదు. అయితే పాడతా.
లేకపోతే పాడతా, but I like singing without worrying about జనాలు ఏమనుకుంటారు అది కాదు.
హ్మ్.
బాలకృష్ణ గారితో ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఇలా పాడినారా భగవత్ కేసరిలో, ఇలా పాడినారా అంటే మస్తు పాడినావు అన్న, బాగా పాడావంటే బాగోకపోయినా పాడతా, ఎందుకంటే నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.